ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చారిత్రాత్మకమైన సువర్ణాక్షరాలతో లిఖించినటువంటి రోజు. అందరూ చూస్తుండగా దాదాపుగా పదహారు వేల మంది డిఎస్సి క్వాలిఫైడ్ అభ్యర్థులకి టీచర్ ఉద్యోగాలకి నియామక పత్రాలు ఇచ్చినటువంటి రోజు. ఈ విధంగా గతంలో ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం చేయని విధంగా అందరినీ రాజధానికి రమ్మని నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. దీనికి మొదట మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే ఆయన డిఎస్సి జరపాలని, కూటమి ఏర్పడక ముందు ఆ డిఎస్సితో నిరుద్యోగ సమస్య తీర్చాలని చెప్పి చెప్పి పట్టుబట్టి కూటమిలో సూపర్ సిక్స్లో భాగంగా ఉన్నటువంటి ఈ పథకానికి అంకురార్పణ చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి ఈరోజు అది కార్యరూపం దాల్చింది. గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు, మేము అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి నిర్వహిస్తాము, దాదాపుగా ముప్పై వేల మందికి మేము టీచర్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఆయన నమ్మబలికి అధికారంలోకి వచ్చాడు. కానీ ఒక్కటంటే ఒక్క టీచర్ ఉద్యోగం కూడా ఆయన ఇవ్వలా. ఇవ్వకపోగా రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు స్కూళ్ళ మీద అనవసరమైనటువంటి ఖర్చు చేశాడు. ఆ బులుగు పెయింట్లు వేసి పెయింట్లు వేయడానికి పన్నెండు వందల కోట్లు, కోర్టు ముట్టికాయలేసి తొలగించమంటే తొలగించడానికి ఒక పన్నెండు వందల కోట్ల రూపాయలు, దాదాపు రెండు వేల నాలుగు వందల కోట్లు స్కూళ్ళ మీద వృధాగా ఆయన చేసినటువంటి వృధా ప్రయాస. అదేవిధంగా నాడు నేడు అని చెప్పి స్కూళ్ళకి విద్య ఏదో ఎక్కువ చెప్తానని చెప్పి ఆయన చేసిందేమంటే నాడు కట్టినటువంటి స్కూళ్ళకి ఆనాడు పెయింట్లు వేసినటువంటి ఘనత. ఈ విధంగా ప్రభుత్వ పాఠశాల స్థాయిని దిగజార్చాడు. ఈరోజు లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి గారు పటిష్టంగా క్వాలిఫైడ్ టీచర్లను ప్రభుత్వ పాఠశాలకు పంపి విద్య మీద అధిక ప్రాధాన్యతనిస్తున్నటువంటి గవర్నమెంట్ ఈ కూటమి ప్రభుత్వం గవర్నమెంట్. ఇకపోతే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, డిజిటల్ బుక్ పెడతాడంట, ఆఫీసర్లను బెదిరిస్తూ ఉన్నాడు ఆయన, మా ప్రభుత్వం వచ్చేస్తుంది, మేము అధికారంలోకి వచ్చేస్తాము, అధికారులందరి మీద లేదా కార్యకర్తలందరి మీద లేదా డిజిటల్ బుక్ ఓపెన్ చేస్తున్నాడంట. ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ భారతదేశంలో పన్నెండు సంవత్సరాల పాటు బెయిల్ మీద ఉన్నటువంటి వ్యక్తి, ఒక ఆర్థిక ఉగ్రవాది, ఒక తీవ్రవాది. తన తండ్రిని అడ్డం పెట్టుకుని నలభై మూడు వేల కోట్ల రూపాయలు దోచేశాడు అని ఆనాడు సి సిబిఐ ఛార్జ్షీట్లు వేస్తే, దాదాపు పదకొండు ఛార్జ్షీట్లు వేస్తే కోర్టుకు హాజరు కాకుండా ఈ రోజుకి తప్పించుకు తిరుగుతున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా ఈయన అధికారంలోకి వచ్చినాక మద్యం కుంభకోణం ఈ భారతదేశంలో బోఫోర్స్ తర్వాత అత్యధికంగా డబ్బు దోచేసినటువంటి కుంభకోణం ఈ మద్యం కుంభకోణం. ఈ మద్యం కుంభకోణంలో అందరూ జైలుకి పోయారు. మనీష్ సిసోడియా పోయారు, పక్కన కవితమ్మ గారు పోయారు, పక్క ముఖ్యమంత్రి కూతురు. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారి వంతు వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధించే వ్యక్తి అయితే వీళ్ళందరినీ ఎప్పుడో జైలుకి పంపించేవాడు. చట్టం తన పని తాను చేసుకు.